మీ వార్డు.
అందరికీ నమస్కారం. ఈరోజు మేము అమరన్న చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ, అమరన్న నాయకత్వ లక్షణాలు కానీ నచ్చి ఈరోజు మేము మారంగుడి దీనికి చైర్మన్కి రాజీనామా చేసి, 23వ వార్డు బూత్ ఇన్ఛార్జి రాజీనామా చేసి అమరన్న కోసం, అమరన్న కోసమే పనిచేయడానికి మేము సంసిద్ధంగా ఈరోజు జాయిన్ అయినాము. అమరన్న ముందు అమరన్న అయితే కాదు, కొంతమందికి హెచ్చరిస్తాను, ఈ సమస్యగా చెప్తున్నాను. రాబోయే రోజుల్లో అమరన్న మినిస్టర్ అవుతారు. ఖచ్చితంగా ప్రతి ఒక్క కార్యకర్తకి, కష్టపడిన ప్రతి ఒక్కరిని ఎతికి మరీ వాళ్ళకి సహాయం చేసేదానికి అమరన్న ముందుంటారనే నమ్మకంతో నేను జాయిన్ అయినాను. అమరన్న కోసమే ఈసారి పనిచేస్తాము, అమరన్న గెలిపించుకుంటాము. ఈసారి గెలిపించుకున్నట్టు అట్లా ఇట్లా గెలుపు కాదు, పలమనేరు నియోజకవర్గమే కాదు, పక్కా ఊర్లో ఉన్న నియోజకవర్గం కూడా మెజార్టీ చూసి భయపడాలా, ఆ మారి గెలిపించుకుంటాము అమరన్నని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నేను ఆ పార్టీలో కానీ ఏ ఒక రూము కానీ ఒక ఫ్లాట్ కానీ ఏది కానీ తీసుకోలేదు, ఏది కానీ నేను లబ్ధి పొందలేదు, ఏది కానీ నేను ఎవరి దగ్గర కూడా నేను ఏది చేయకుండా వైట్ పేపర్ మేము ఆ మరి ఈరోజు జాయిన్ అయినాము. అన్న కోసం 24 గంటలు అంటే అన్న ఎప్పుడు పిలిస్తే అప్పుడు అంటే వచ్చి పనిచేసి మెజార్టీ చూపించి అన్నని గెలిపించుకొని మళ్ళీ మీ ముందరకు వచ్చి మళ్ళీ మాట్లాడతా అనేసి మేము తెలియజేస్తున్నాం.
20వ వార్డు వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి 26 జావీద్ గారు, అలాగే శంషీర్ గారు బూత్ మెంబర్, శంషీర్ గారు బూత్ మెంబర్, రిజ్వాన్ వైసీపీ నాయకుడు రిజ్వాన్, నాగరాజ్ గారు, అందరికీ సుపరిచితం.
నమస్కారం. పలమనేరు ప్రజలందరికీ నమస్కారం. మేము ఈరోజు 20 వార్డు నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఎంతో కష్టపడ్డాము. కానీ మాకు ఆ రోజు అక్కడ గౌరవం దొరకలేదు. మరియు ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మేనిఫెస్టో కానీ, మన పలమనేరికి అమరన్న గారు చేసిన అభివృద్ధి కానీ, ముఖ్యంగా మైనారిటీలకు మాత్రం అమరన్న చేసిన సేవ ఈ మన రాష్ట్రంలోనే ఎవరికి తెలియదు. ప్రతి ఒక్కటి కానీ ముస్లిమ్స్ ప్రతి ఒక్కరు కానీ చెప్తున్నారు. ఈరోజు మాట ఒకటే చెప్తున్నారు, ఏమరా అంటే మనము పార్టీలు అతీతంగా పలమనేరులో మనం అమరన్న చేసిన అభివృద్ధి గ్రహించినాము కాబట్టి ఈసారి ఖచ్చితంగా అమరన్న గారికి మేము ఓటేసి గెలిపిస్తాము అంటున్నారు. కాబట్టి ఈసారి మేము కూడా అమరన్న ఇచ్చిన మాకి మా ముస్లిమ్స్కి తరఫున ఆయన అమరన్న ఇచ్చిన హామీలు కానీ ఒక మాట చెప్తున్నారు ముస్లిం అమరన్న ఈ మధ్య మనకి, రేపు ఎన్డీఏ వల్ల ఏదన్నా ప్రాబ్లం వస్తే పలమనేరులో మొట్టమొదటిగా ఈ అమర్నాథ్ రెడ్డిని దాటే దాని తర్వాత ముస్లిమ్స్ రావాలన్నారు.
ఆ మాట ఈ రోజు వరకు వైఎస్ఆర్సీపీలో ఎవ్వరు కానీ ఆ మాట ఈ రోజు వరకు చెప్పలేదు. కానీ అమరన్న గారు చెప్పినారు మనకి. ఆ మాట ద్వారా ఈరోజు మైనారిటీలకి ఇంకా ఫ్యూచర్లో ఇప్పుడు షాదీ మహల్ కానీ, ఇమాముల్ సాబుల్ కానీ, రంజాన్ తోఫా కానీ, దుల్హన్ పథకం కానీ, దుల్హన్ పథకము నేను యాక్చువల్గా దుల్హన్ పథకము చేస్తా ఉన్నప్పుడు మేము వచ్చి వేరే వర్క్లో ఉన్నాము. అప్పుడు మా దగ్గర వచ్చి దుల్హన్ పథకం గురించి ఎంతోమంది ఆన్లైన్ చేసుకుని పోయి వాళ్ళంతా లబ్ధి పొందినారు. ఈరోజు ఆ పథకమే లేకుండా చేసినారు. కాబట్టి ప్రతి ఒక్కరూ లోపల అనుకుంటున్నారు, బయటికి చెప్పడం లేదు. కానీ మైనారిటీస్ అందరూ ప్రతి ఒక్కరూ టీడీపీతోనే ఉన్నారు, అమరన్న గారితోనే ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ అమరన్న గారిని ఈసారి మనం అఖండ మెజారిటీతో 50,000కి తగ్గకుండా ఖచ్చితంగా మనం ఈసారి అమరన్న గారిని గెలిపించుకొని మనము ఈసారి మన అమరన్ని మనం ఖచ్చితంగా మనం ఇంకా మంచి మినిస్ట్రీతో మనం ఈసారి అమరన్న చూస్తాం ఖచ్చితంగా.